Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. What is at work in us? మనలో ఏంటి పనిచేస్తుంది? దేవుని బిడ్డలారా, ఏంటి పనిచేస్తుంది అని ప్రశ్నకి యేసు ప్రభు వారి దృష్టిలో మనం కానీ అడిగితే మీలో ఏం పనిచేస్తుందో నాకు తెలుసు అంటారు. చాలా ఆశ్చర్యమైనటువంటి మాట. అయితే ఈ దినము మీతో పంచుకుని పౌలు ఒక సత్యాన్ని చెప్తాడు. ఏం చెప్తాడంటే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో పౌలు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నాలో క్రీస్తు మరణము కార్యసాధనము అవుచున్నది. ఎందుకు అంటే మీలో ఆయన జీవము పనిచేయుటకు. అంటే ఆయన బోధిస్తున్నటువంటి విషయం కొరింథీయులకు రాస్తూ చెప్తున్నాడు ఏమనంటే, the death of Jesus Christ we are carrying, నేను మోసుకు వెళుచూ ఉన్నాను. ఎందుకు అంటే మీలో ఆయన జీవము పనిచేయుటకు, నాలో ఆయన మరణమును నేను మోసుకు వెళుచూ ఉన్నాను. లేకపోతే నాలో ఉంది, నేను మోస్తున్నాను. ఎందుకు అంటే మీలో ఆయన జీవం పనిచేయటానికి. దేవుని బిడ్డలారా, ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. నేను నడిపిస్తున్నటువంటి పరిచర్యలో ఒక సహోదరుడు సైమన్ గారని, వాళ్ళ అబ్బాయి ఏదో కొన్ని జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొని యవనస్తుడు, గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అయితే కొన్ని కారణాలు బట్టి ఎందుకు వచ్చిన జీవితం, నాలో నన్ను ఎవరూ ప్రేమించడం లేదు, నేను చనిపోతే మంచిది అని ఒకరోజు హ్యాంగ్ చేసేసుకున్నాడు. హ్యాంగ్ చేసుకుని చనిపోయాడు. నాకు మెసేజ్ వచ్చింది, ఫోన్ చేశారు సైమన్ గారు, ఇలాగా అన్నయ్య గారు బాబు చనిపోయాడు. వెంటనే అందరం కూడా చాలా దుఃఖపడి బాధపడ్డారు, నా భార్య, మా అమ్మాయి.
చర్చిలో చాలామంది గగ్గోలు పెట్టి ఏడ్చేస్తారు చాలా గట్టిగా. వెంటనే చాలామంది బయలుదేరి వారి ఇంటికైనా బయలుదేరారు. నేను కూడా కొంచెం సేపటికి నైట్ 11:30 అయిందండి, నేను కూడా బయలుదేరాను. బయలుదేరి దారిలో నాకు మెసేజ్ వచ్చింది, ఏంటంటే ఆ బాడీని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని. హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్తే హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ రివైవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు డాక్టర్స్. అప్పుడు నేను లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవరికి అడ్డు లేకుండా చనిపోయినటువంటి సైమన్ గారు అబ్బాయి మృతదేహం కాళ్ళు వేళ్ళను పట్టుకున్నాను. ఇలాగ పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను. చచ్చిపోయినటువంటి వారికి ప్రార్థన చేస్తుంటారు కదా మీరు, మీలాంటి ప్రార్థన కాదండి. సమాధుల్లో ప్రార్థన కాదు, చనిపోయినటువంటి వారి కొరకు ప్రార్థన కాదు. కానీ నేను చేసినటువంటి ప్రార్థన ఎందుకు అంటే, దేవుని బిడ్డలారా, గత కొద్ది సంవత్సరాలుగా నేను దేవుడు నన్ను లేపితే రాత్రి 12 గంటలకి లేచి దేవుని సన్నిధిలో కనిపెడుతూ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఎవరెవరో గొప్ప గొప్ప దైవ సేవకులు చెప్పినటువంటి లేకపోతే రాసినటువంటి మాటలు, ఆ విశ్లేషణలు, ఆ టీచింగ్స్ నేను చదువుతూ, Bible చదువుకుంటూ, ప్రార్థన చేస్తూ ఉదయం 6-7 గంటలకి, ఒక్కోసారి 5 గంటలకి పడుకుంటాను. కాబట్టి ఇలాగా ఎవరైనా ఉంటే రాత్రుళ్ళు నిద్రపోకుండా మెలకువగా ఉంటే డాక్టర్లు చాలామంది నాకు చెప్పింది ఏంటంటే అలా ఉండకూడదు, చనిపోతారని. మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. ఆరోగ్యానికి మంచిది కాదంటే ఏమవుతుంది? జబ్బు వస్తుంది. జబ్బు వస్తే ఏమవుతుంది? హాస్పిటల్ తీసుకెళ్తారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఏమవుతుంది? ట్రీట్ చేయకపోతే, సరిగా రెస్పాండ్ అవ్వకపోతే నేను ఏమవుతుంది? చనిపోతారు. అంటే ప్రతిరోజు రాత్రి నేను మెలకువగా ఉండి ప్రార్థన చేయటానికి గల కారణం ఏంటంటే, ప్రభా, మృతతుల్యమైపోయినటువంటి సంఘంలోకి నీ పునరుద్ధాన బలమున పంపించు ప్రభా అని దేవుని దగ్గర ఉజ్జీవం కొరకు, రివైవ్ అస్ ఓ లార్డ్, మమ్మల్ని మరలా బ్రతికింపుము అని ప్రార్థన చేస్తున్నాను. 80వ కీర్తన 12వ వచనంలో ఉంటుంది, నన్ను మరలా బ్రతికింపుము, మమ్మల్ని మరలా బ్రతికింపుము, లేకపోతే ఈ ద్రాక్ష తీగని మరలా బ్రతికింపుము, రివైవ్ అస్ ఓ లార్డ్. దేవుడు నాకు ఇచ్చినటువంటి దర్శనములో 1996లో 3 మాటలు ఇచ్చారు. ఆ 3 మాటల్లో ఏంటంటే, రిటర్న్ టు మీ, నా యొద్దకు తిరిగి రా, నేను నీ వైపు తిరుగుతాను. రెండవది రివైవ్ అస్ లార్డ్, మమ్మల్ని తిరిగి బ్రతికించుము. నాలుగవది రెస్టోర్ టు అస్ లార్డ్, మాకు తిరిగి మేము పోగొట్టుకున్నవి తిరిగి ప్రభా. దేవుని బిడ్డలారా, వ్యక్తిగతంగా నేను ఎన్నో కోల్పోయాను. దేవుడు నాకు అసాధారణమైన అభిషేకమునిచ్చారు. దేవుడు నాకు అసాధారణమైన ఆత్మ నింపుదలనిచ్చారు. నాకేమీ తెలియకపోయినా, ఎవరూ నేర్పించకపోయినా దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపావరములు, ఆయన సాన్నిధ్యాన్ని నేను దూరం చేసుకున్నాను. కారణం ఏంటంటే, ఎంత వయసు వచ్చినా దిగజారిపోయి బ్రతికాను కొంతకాలం. ప్రార్థన ఉండేది కాదు. అయితే దెయ్యాలు పట్టి నా ప్రవర్తన బాగుండేది కాదు, ఎవరికీ తెలియదు. బయటికి మాత్రం బాగానే ఉన్నానని అనుకున్నారు. కానీ దేవుని దగ్గర విజ్ఞాపనం చేసి ప్రార్థన చేసి, ప్రభా నేను నీ వైపు తిరుగుతున్నాను, నువ్వు నా వైపు తిరగవా ప్రభా అని కాళ్ళ ఎళ్ళపడి చాలా ప్రాధాయపడ్డాను. అప్పుడు దేవుడు మాట్లాడి, నేను నిన్ను విడవలేదు, I will not leave you, నేను విడవలేదు నిన్ను, నువ్వు నమ్ము అని చెప్పి నన్ను బలపరిచారు. బలపరిచి నన్ను అంచులంచులు లేపటం మొదలుపెట్టారు. కనుక నా నమ్మకం ఏంటంటే, దేవుడు తప్పకుండా ఆ రాత్రి ప్రార్థన చేసినటువంటి జూలియస్ అన్నటువంటి ఆ బాబుని దేవుడు లేపుతారన్నటువంటి నమ్మకం. అందుకే నా చెవుల్లోకి ఏ నెగిటివ్ మాట కూడా రానివ్వలేదు. తను చనిపోయాడు అన్న మాట తర్వాత నేను ఏ మాట కూడా వినలేదు, మాట్లాడలేదు, మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. వెళ్ళిన తర్వాత వేళ్ళు పట్టుకుని ప్రార్థన చేస్తాను. చాలా స్లైట్గా, ఆల్మోస్ట్ గుర్తుపట్టలేనంత స్లైట్గా వేళ్ళు నా చేతిలో కదిలాయి. వెంటనే నా చేయి తీసేసాను. చేసిన ప్రార్థన ఏంటంటే ఒక రహస్యం అది నా చర్చి వాళ్ళకి తప్పించి బయటికి నేను ప్రకటించను. ఓకే, అయితే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత వచ్చేసాను. తల్లిదండ్రుల్ని, అక్కలు వాళ్ళు పిలిచి ఒక దగ్గర వారిని అందరినీ సమావేశపరిచి, మీరు ఐక్యంగా ఉండండి, ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకోవద్దు, ఒకరిని ఒకరు మీద మాటలు అనుకోవద్దని చెప్పి నేను వచ్చేసాను. మీరు అందరూ వెళ్ళిపోండి, ఇంక ఉండక్కర్లేదు, దేవుడు బాగు చేస్తాడని చెప్పేశాను. డిక్లేర్ చేసి వచ్చేసాను. వచ్చేసి ఇంటికి వచ్చి పడుకున్నాను. రాత్రి 2 గంటలకి ఆ బాబు నాన్నగారు ఫోన్ చేశారు, అన్నయ్య పల్స్ డౌన్ అయిపోయింది, చాలా 45, 42కో వచ్చేసింది అని అంటే, ఏం పర్వాలేదు, దేవుడు బాగు చేస్తానని చెప్పాడు, నమ్ము నువ్వు అని చెప్పి ప్రార్థన చేశాను. మళ్ళీ పడుకుని పోయానండి. రాత్రి అంతా ప్రార్థనలో లేను. ఇంకా తెల్లవారుజామున లేచాను, మళ్ళీ ప్రార్థన చేశాను, పడుకుని పోయినా రాత్రి.
తర్వాత 3 రోజులండి, ఆ నెక్స్ట్ డే ఆరాధన, ఆదివారం ఆరాధన, ఆరాధనలో డిక్లేర్ చేశాను. మధ్యలో మళ్ళా వార్త వచ్చింది, ఏమనంటే మీరు డిక్లేర్ చేసినట్టు కాదు, తను ఇంకా లేవలేదు, కాలు అయితే చిన్నగా కదిపాడు, కానీ డాక్టర్లు చెప్తున్నారు ఓన్లీ ఎంత 10% బ్రతుకుంటాడు, 90% చెప్పలేం చచ్చిపోయాడు అన్నారు. అప్పుడు కూడా ఆరాధనలో కూడా నేను డిక్లేర్ చేసిన తర్వాత అయినా నాకు సైమన్ గారు తెలియచేసినటువంటి వార్తను నేను ప్రకటించలేదు. ఎందుకంటే నాకు ముందుగా విన్న మాట ఆయన బ్రతికిస్తాడని చెప్పాడు కనుక ఆ మాట మీద ఆధారపడి నేను నాట్యవాడటం మొదలుపెట్టాను చర్చిలో. అయిపోయింది ఆ రోజు సోమవారం మూడో రోజు ఆశ్చర్యంగా వెంటిలేటర్ మీద ఉన్నటువంటి బాబు కళ్ళు తెరిచాడు. వెంటిలేటర్ని తీసేశారు. మామూలుగా శ్వాస పీల్చుకోవడం మొదలుపెట్టాడు. ఈ రోజుకి బహుశా ఒక నెల రోజులు దాటి ఉంటుంది. చక్కగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఎందుకు అంటే నా శరీరంలో నేను ఏం మోసుకెళ్ళాను? క్రీస్తు వారి మరణమును. కానీ నేను మోసుకు వెళ్ళింది క్రీస్తు వారి మరణమైనా అక్కడ ఉన్నటువంటి మరణాన్ని యేసుక్రీస్తు వారి సెలువు మీదకు అప్పచెప్పి ఆయన జీవమును పలికాను. అందుకే యేసుక్రీస్తు వారి జీవము నిన్ను బ్రతికిస్తుంది. ఆ బాబును బ్రతికించినటువంటి ఆ జీవము నీలోకి, నేను ఈ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగానే నీలోకి, నీ కుటుంబంలోకి, మీ భార్యాభర్తల సంబంధంలోకి, నీ పిల్లలతో నీతో ఉన్నటువంటి సంబంధంలోకి, నీ ఆర్థిక పరిస్థితుల్లోకి, నీ ఉద్యోగంలోకి, నీ వ్యాపారంలోకి దిగి వచ్చునుగాక యేసు నామంలో. May every situation in your life change with the life of Christ in the name of Jesus. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా మేము కోల్పోయినటువంటి ఎన్నో ఉన్నాయి, వాటినన్నిటినీ తిరిగి జీవింప చేయగలిగిన దేవుడివి. జీవింప చేయమని ప్రభా నీ బిడ్డల్ని తద్వారా ఇంకా లోతైనటువంటి అనుభవాల్లోకి నడిపించమని, నువ్వు ఆకర్షించుకోమని, నీ నామానికి ఈ నీ వెంటనటువంటి బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకోమని, అక్కడ జూలియస్ తన లైఫ్ ద్వారా, సైమన్ గారి కుటుంబం ద్వారా మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.